గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి అద్భుత విజయంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ పేరే వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తుతం ట్రెండ్లో ఉంది. సినిమా ప్రస్థానం గురించి మనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గురించి, అలాగే రాజకీయ ప్రస్థానం కూడా మనం చూస్తున్నాం. కానీ ఆయన గురించి తెలియని ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి. అవి మనకు వివరించడానికి ప్రస్తుతం ఫిల్మ్ అనలిస్ట్ ప్రకాష్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ప్రకాష్ గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి తెలియని వారు ఉండరు. ఆయన సినిమాలు చూసారు, చాలామంది అభిమానులు లక్షల సంఖ్యలో ఉన్నారు, కోట్ల సంఖ్యలో కూడా ఉంటారు. సో దేశవ్యాప్తంగా చూసుకుంటే రాజకీయ ప్రస్థానం కూడా చూసాము. గతంలో రెండు చోట్ల ఓడిపోయినా సరే నిలబడి కలబడి ఇప్పుడు గెలిపించి ఇరవై ఒక్క మంది తన పార్టీ ఎమ్మెల్యేలు గెలిపించడమే కాకుండా కూటమి విజయంలో అద్భుతమైన పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్, మనకు తెలిసిన విషయం. అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ఇంకా ఆయన సాధించిన ఘనత కావచ్చు, ఆయన తీసుకున్నటువంటి అవార్డ్స్ కావచ్చు, వాటి గురించి అసలు చాలామందికి తెలియదు సార్. నాకు తెలిసి ఫ్యాన్స్ కూడా చాలామందికి తెలియకపోవచ్చు. సో వాటికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే సినిమానే కాకుండా ఈయన ఒక విశిష్టమైన వ్యక్తి అన్నమాట. అంటే చాలామందికి తెలవని విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో he's been the most googled person ఆ ఇయర్లో టూ థౌజండ్ ఫోర్టీన్కి.
Okay.
Then two thousand thirteen నుంచి ఫోర్బ్స్ హండ్రెడ్ లిస్ట్లో కంటిన్యూస్గా వస్తూ ఉన్నాడు అనమాట. Post Forbes hundred celebrity list అనేది ఉంటుంది, దాంట్లో కంటిన్యూస్గా టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇప్పటిదాకా లెవెన్ ఇయర్స్ పాటు వస్తూ ఉన్నారు.
లెవెన్ ఇయర్స్ నుంచి.
అండ్ ఇంకా ఆయన you know India's top five influential people లిస్ట్లో కూడా అతను ఉన్నారు. ఓకే, టూ థౌజండ్ సెవెంటీన్లో హార్వర్డ్ యూనివర్సిటీ ఆయనను ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి ఇన్వైట్ చేసింది. సో ఈయన తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాదు. సో ఇవన్నీ కూడా
మొన్న ఐక్యరాజ్య సమితి నుంచి కూడా ఇన్విటేషన్ వచ్చింది.
రైట్. సో ఇవి something, I mean you are the most googled person in one year అంటే అది.
అవును అవును. అంటే ఆయన క్రేజ్, అంటే ఆయన సినిమాలు హిట్ అవుతుంటే ఫ్లాప్ అవుతుంటాయి. అసలు ఫ్లాప్ అయిన సినిమాలు ఎక్కువ ఉంటాయి సార్. అయినా కానీ ఆయన క్రేజ్ ఎక్కడా తగ్గదు. ఏంటి దీని వెనకాల ఉన్న రీజన్ రీజన్ ఏంటి?
అయితే ఒకసారి మనం క్విక్గా ఆయన సినీ ప్రస్థానం చూద్దాం.
ఓకే.
ఆయన నైన్టీన్ నైంటీ సిక్స్లో ఫస్ట్ పిక్చర్ వచ్చిందండి. అండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో మన లాస్ట్ పిక్చర్ బ్రో ఇప్పటిదాకా వచ్చింది. అంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్లో ఆయన తీసింది ట్వంటీ ఎయిట్ ఫిల్మ్సే. అందులో రెండు క్యామియోస్ ఉంటాయి, శంకర్ దాదా ఎంబీబీఎస్ అండ్ శంకర్ దాదా జిందాబాద్. అవి తీసేస్తే twenty six films in twenty seven years.
Okay.
So nineteen ninety సిక్స్లో ఆయన అరంగేట్రం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి తోటి అయింది. అది Aamir Khan super duper hit Qayamat Se Qayamat Tak remake. ఆ సినిమా ఫ్లాప్ అయింది. తర్వాత సినిమాలు ఆడాయి బాగానే, రెండు పిక్చర్స్ గోకులంలో సీత అండ్ సుస్వాగతం. ఇవి ఇవి హిట్స్ అయ్యాయి, కానీ ఇవి రీమేక్స్, ఫ్యామిలీ ఓరియంటెడ్, అంటే పెద్ద హీరోకి గొప్ప ఇమేజ్ తెచ్చిపెట్టిన పిక్చర్స్ కావు. అంటే ఒక ఐడెంటిటీ ఏర్పడింది. కానీ నెక్స్ట్ పిక్చర్ ఏదైతే ఉందో తొలి ప్రేమ, అది బ్లాక్ బస్టర్ అయింది, ఒకలాంటి ఆరా క్రియేట్ చేసింది. మొన్న ఎక్కడో పవన్ గారు ఒక
అవునా, గెలిచిన తర్వాత సభలో మాట్లాడారు కదా,
ఇంటర్వ్యూలో అన్నారు, ఇది
సినిమాగా నాకు అది తొలి విజయం, ఇప్పుడు రాజకీయంగా ఇది.
ఇది తొలి ప్రేమ లాంటిది ఈ విజయం అంటే ఒక ఐడెంటిటీ, ఒక స్టార్డమ్ తొలి ప్రేమ తెచ్చిపెట్టింది అనమాట.
అవును. అవును.
దాని తర్వాత తమ్ముడు వచ్చింది. తమ్ముడు తొలి ప్రేమ అంత పెద్ద హిట్ అవునో కాదు కానీ అదొక రేజ్ క్రియేట్ చేసింది యూత్లో, ఈయనను ఒక ఐకాన్ చేసింది అనమాట.
అవును, అందులో బాక్స్
బాక్సింగ్, ఆయన ఈయన ఈయన స్టైల్ ఒక డిస్టింక్ట్ స్టైల్. తర్వాత ఆయన మార్షల్ ఆర్ట్స్, ఈయన బ్లాక్ బెల్ట్ కరాటేలు. తర్వాత మనం చూసాం అదే కార్లు అంటే చేతులు పెట్టడం అది ఇదంతా కూడా.
కార్ల కింద చేతులు పెట్టడాలు. మీకు గుర్తుందా అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి ఫస్ట్ సినిమా, అందులో కూడా తన మార్కు చూపించే ప్రయత్నం చేశారు. పెద్ద పెద్ద బండరాళ్ళు ఇట్లా ఛాతి మీద పెట్టుకుని సుత్తితో కొడతా ఉంటారు.
అది ఫస్ట్ పిక్చర్, అది సరే, అది మేకింగ్ గ్యాప్స్ అవి ఇవన్నీ ఉండొచ్చు. బట్ ఈ తమ్ముడు అనే ఫిల్మ్ అనేది యూత్కి, అంటే తెలుగు ఇండస్ట్రీలో అప్పటికే వీళ్ళ అన్న పెద్ద సూపర్ స్టార్, కానీ యూత్లో ఎంత క్రేజ్ వచ్చింది మటుకు పవన్ కళ్యాణ్ పర్టికులర్గా యూత్లో. దాని తర్వాత వచ్చిన నెక్స్ట్ పిక్చర్స్ నేను ఒక కైండ్ ఆఫ్ కల్ట్ స్టార్ లాగా ఎస్టాబ్లిష్ చేసాయి. బద్రి తర్వాత Kushi, different distinct style, different dialogue delivery.
Kushi
Kushi అంటే ఆయన ఆ క్లాస్లోకి కూడా వెళ్ళారు, క్లాస్ ఆడియన్స్ కూడా బాగా నచ్చారనమాట. సో నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ వన్ దాకా సుమారుగా six super hits. So super star status ఆయనకు వచ్చేసింది.
మొత్తం యూత్లో సూపర్ క్రేజ్ బద్రి ఖుషి టైంలో.
అంటే తమ్ముడు అంటే అది అప్పుడు రమణ గోగుల మ్యూజిక్ అదంతా అదే డిఫరెంట్, అది
అసలు పవన్ కళ్యాణ్ అంటే Ramana Gogula combination, super hit songs.
Trend setter అది మూవీ. బద్రీలో కూడా సాంగ్స్ అమేజింగ్గా ఉంటాయి. అయితే పోతే టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ దాకా తను తీసుకున్న కొన్ని నిర్ణయాలు అయితే ఏముందో, ఆయన ఆయన ఒక జానీ అనే సినిమా ఆయనే ఒకటి రెండేళ్ళు ఆగి మరి ఏదో డైరెక్ట్ చేశాడు, ఆ సినిమా పోయింది. తర్వాత వచ్చిన సినిమాలు కూడా గొప్పగా నిలబడలేదు. టూ థౌజండ్ ఎయిట్ మళ్ళీ జల్సా వచ్చేదాకా ఆయనకి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ గ్యాప్ ఉంది.
అవును,
Two thousand that was a decent hit. మళ్ళీ తర్వాత మళ్ళీ కరువే. మళ్ళీ టూ థౌజండ్ ట్వెల్వ్ ఆయనకి గబ్బర్ సింగ్ వచ్చేదాకా there was no,
అంటే మధ్యలో కొన్ని ఫ్లాప్స్ వచ్చినా సరే సో ఎక్కడ క్రేజ్ మాత్రం తగ్గట్లేదు సార్.
అది అది మాట్లాడు అది మాట్లాడదాం అది ఎందుకు. టూ థౌజండ్ ట్వెల్వ్ వచ్చింది, దానికి మళ్ళీ ఆ సూపర్ స్టార్ స్టేటస్, నాలుగేళ్ళు ఫ్లాప్స్ ఉన్నాయని సూపర్ స్టార్ స్టేటస్ వచ్చేసింది. అత్తారింటి దారేదైతే అన్ని రికార్డ్స్ అన్నింటినీ తిరగరాసేసింది.
అవును
టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది. సో మళ్ళీ was like a cult figure, మళ్ళీ is always a cult figure. మళ్ళీ అంటే సినిమా వరల్డ్లో మళ్ళీ ఇలా వచ్చిందన్నమాట. మరి అక్కడి నుంచి మళ్ళీ ఆయన రాజకీయ ప్రస్థానం అయితేనేంటి, వేరియస్ కారణాలతోటి సినిమాలు సరిగా రాలేదు, తక్కువ తీశారు. మొన్నకు మొన్న వచ్చిన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన వకీల్ సాబ్, భీమ్లా నాయక్ వరకు మళ్ళీ there was a huge gap. అంటే థర్టీన్ నుంచి ట్వంటీ త్రీ అంటే ఒక డికేట్ బ్యాటు మళ్ళీ సినిమాలు సరిగా ఆడని సినిమాలు అనమాట.
అవును.
మళ్ళీ ఇవి బ్లాక్ బస్టర్స్ అయ్యాయి.
మీరు అన్నట్టుగా అయితే ఈయన ఒకడే యాక్టర్ అయి ఉండొచ్చు, ఇంత గ్యాప్ తోటి ఎప్పుడు వచ్చినా కానీ ప్రేక్షకులు దాన్ని ఆదరించి, అంటే అదే మానియా తోటి అదే ఫీవర్ తోటి చూడడం అంటే ఈయనకే పాసిబుల్.
అవును.
అంటే ఇప్పుడు తమిళ్లో రజనీకాంత్ అంటే ఒక స్టైల్ ఐకాన్ అంటారు, ఇక్కడ ఇతను స్టైల్ ఐకాన్.
స్టైల్ ఐకాన్, ఎస్.
ఈయన ఈయన డైలాగ్ డెలివరీ, ఆ చట్ స్పా అంటారు, అంటే ఒక కేర్లెస్ రెక్లెస్ type ఆయన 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 అది అంటే ఆ వాయిస్ కూడా చాలా డీప్గా ఉంటుంది.
Reckless delivery, dialogue delivery.
ఆయనకు ఒక సెట్ ఆఫ్ ఫ్యాన్స్, అంటే ఆయనకు అంటే మాస్ ఫ్యాన్స్ చాలా గట్టి ఫ్యాన్స్ కూడా ఉంటారు. అండ్ నాకు తెలిసి జనరల్గా అందరూ ప్రేక్షకులు ninety percent of them are his.
కానీ చాలా మంది హీరోస్కి ఒక సిగ్నేచర్ మూమెంట్ అనేది ఉండదు సార్. అంటే ఇట్- ఇట్లా అనటం <laughs> నిజంగా మనం ఎక్కడ చూసినా కానీ ఏ హీరోకి కూడా అలాంటి సిగ్నేచర్ ఉండదేమో అనుకుంటున్నా, మీరే చెప్పాలి.
అంటే రజనీకాంత్ కూడా ఉంటుందండి, అంటే మన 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 దగ్గర లేదు.
ఆ, రజనీకాంత్ ఉంటుంది, అవును.
రజనీకాంత్ వాకింగ్ స్టైల్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా చేస్తాడు, ఆ సిగరెట్ పైకి విసరడం ఇట్లాంటివన్నీ ఉంటాయి.
ఎస్ ఎస్
బట్ హీజ్ ఏ వెరీ, ఇది ఏం ప్రూవ్ చేస్తుంది అంటే, అంటే ఇక్కడే ఒకటి పొలిటీషియన్స్ ఈయనను చూసి తప్పటడుగు చేశారంటే ఈయన రీడ్ చేయలేకపోయారు. ఇతను ఎవ్రీ నాలుగేళ్ళకి ఐదేళ్ళకి హిట్స్ ఇస్తూ ఉంటాడు. మొన్ననేమో టెన్ ఇయర్స్ తర్వాత హిట్ ఇచ్చాడు. అంటే మనిషి ఎప్పుడు డౌన్ అయిపోయాడు అని అనుకునే పరిస్థితి ఉండదు ఇతనితోటి. He'll come back. ఇప్పుడు ఏదో మిథికల్ బర్డ్ ఉంటుందండి ఫీనిక్స్ అనేది గ్రీక్ మిథాలజీలో. ఆ బర్డ్ కాలి బూడిదైపోయినా దాంట్లోంచి మళ్ళీ బతికి లేస్తుంది అనేది ఒక మిత్ అనమాట. అది అదొక నమ్మకం. అంటే అలాంటి పక్షి ఒకటి ఉన్నది, అంటే మన గరత్మంతుడు అంటే ఇవన్నీ మిథాలజీ కదా, అలా అనమాట.
అవును అవును అవును.
పవన్ గారు అలాంటి మనిషి. ఆయన సినిమా వరల్డ్లో కానీ ఈయన ఎప్పుడు అయిపోయాడు అనేది ఏమీ లేదు.
ఇప్పుడు సేమ్ అదే ఇప్పుడు పొలిటికల్గా కూడా ప్రూవ్ అయింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో సార్ రెండు చోట్ల పోటీ చేశారు, భీమవరం, గాజువాక, రెండు చోట్ల ఓడిపోయాడు. ఇక అయిపోయింది, ఈ జనసేన తీసుకెళ్ళి ఏదో పార్టీలో విలీనం చేసేస్తారు, పవన్ కళ్యాణ్ పని కేలు ఖతం అనుకున్నారు. కానీ మీరు ఇప్పుడు చెప్పినట్టు ఫీనిక్స్ లాగా
ఈయన మీరు చూసే ఉంటారండి, ఈయన డిఫరెంట్ మనిషి తను. ఈయన అందరిలా కాదు. ఈజ్ ఎప్పుడు ఏదో బ్రూడ్ చేస్తూ ఉంటాడు, ఎప్పుడు ఏదో థింక్ చేస్తూ ఉంటాడు. I think ఆయనకు ఎంతసేపు అంటే ఇప్పుడు ఏదైనా చాలా గట్టిగా ఫర్మ్గా ఉంటే మీరు అంటే నోటితోటి మాట్లాడడం కాకుండా నిజంగా కూడా మనసా వాచా ఉంటే, అంటే నేను బీద వాళ్ళ కోసం, లేని వాళ్ళ కోసం, వీక్ పీపుల్ కోసం నేను ఫైట్ చేస్తాను అని ఆయన అంటాడు స్టేజ్ మీద. కానీ అది లోపల నుంచి కూడా ఉంది కాబట్టి ఇది ట్రాన్స్లేట్ అయింది. ఆయన ప్రూవ్ చేయగలిగాడు. ఈ నాలుగైదేళ్ళు ఇప్పుడు ఆయన సంవత్సరానికి రెండు సినిమాలు చేస్తూ రెండు వందల కోట్లు వస్తాయి ఆయనకి. అవి పక్కన పెట్టేసి ఉన్న డబ్బు రైతులకు ఇచ్చి, వాళ్ళకి ఇచ్చి, వీళ్ళకి ఇచ్చి, అండ్ చాలాసార్లు టూర్లు చేసి, ఇప్పుడు బాబు గారు జైల్లో ఉంటే ఆయన ఒక్కడే వెళ్ళి అక్కడ సాంఘీభావం తెలిపి, అండ్ ఎంతో ఈ పొలిటీషియన్స్ తోటి ఎన్నో ఎదుర్కొన్నాడు, మాటలు పడి ఇవన్నీ చేశాడంటే is a very deep person.
మాటలు పడి
ఆయన అంటే ఉట్టి జనరల్గా ఏంటంటే ఒక ఒక స్టే ఒక స్టేటస్కి వచ్చాక పాలిటి పాలిటిక్స్లో కానీ మూవీస్లోకి వచ్చాక డబ్బు చుట్టే ఉంటుంది అనమాట మొత్తం అంతా.
మిగతా వాళ్ళకి పవన్ కళ్యాణ్కి ఉన్న తేడా
I think he doesn't value money that much. So ఆయన ఆయన డీప్ రూటెడ్ పర్సన్, ఆయనకు చాలా కన్విక్షన్ ఉంది. ఆ కన్విక్షనే ఆయన ఈరోజు ఇక్కడ చూపించింది.
అంటే ఆయనకున్న నిజాయితీయే ఆయన్ని నిలబెడుతుందని చెప్పాలా?
ఎస్, అది ప్రూవ్ చేయాలి కదా. ఇప్పుడు మనం మాటలతోటి అనొచ్చు, కానీ నాలుగేళ్ళుగా చూశారు, అరే ఈ మనిషి ఏంటి ఇట్లా వచ్చి ఇట్లా తిరుగుతున్నాడు ఏంది, ఇదేంది అంటే ఇంత కష్టపడుతున్నాడు ఏంటి.
ఇంకొకటి సార్, నాకు తెలిసి మనం కష్టపడి సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఏ ఏ ఇతర పొలిటీషియన్ కూడా తన జేబులోంచి తీసి ప్రజల కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. ఆయన ఓడి రెండు చోట్ల ఓడిపోయినా సరే ప్రజల కోసం నిలబడి కౌలు రైతులకి లక్షల రూపాయలు పంచాడు సమస్యలో ఉన్న వాళ్ళకి.
ఒకటి ఏంటంటే ఈయన గొప్పతనం, ఈయన ఓన్గా చెప్పుకుంటాడు, ఎస్ నేను ఓడిపోయాను, నేను గెలవలేదు, కానీ నెక్స్ట్ టైం గెలవడానికి ఇప్పటి నుంచే పని చేద్దాం. ఓడిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లోకి కూర్చుంటారు ఒక రూమ్లో బోల్ట్ పెట్టుకొని. కానీ నెక్స్ట్ డే నుంచే he started again working, అందరినీ వాళ్ళ వాళ్ళని ఉత్తేజపరుస్తూ. మనం ఇవాళ ఇప్పుడు ఆయన అనుకున్నాడు ఇప్పుడు కూడా గెలుస్తానో గెలవను, మనం పదేళ్లకైనా గెలవచ్చు, కానీ మనం పోరాడుతూనే ఉండాలనేది ఆయన చెప్పిన మాట.
అవును.
అమేజింగ్ పర్సన్ that way. అంటే ఆయన భావాలు అవి ఇవన్నీ కూడా, ఎడ్యుకేషన్ ఎక్కువ లేకపోవచ్చు ఆయన, కానీ ఎప్పుడు చదువుతూ ఉంటాడు. He reads lots of.
ఆయన బుక్స్ చదువుకున్నాడు. ఒకసారి వాళ్ళ మదర్ అన్నారంట, ఈ చదువుకునే నువ్వు అప్పుడే చదువుకున్నంటే మంచి ఆఫీసర్ అయ్యేవాడివి కదా.
అప్పుడు ఒక లీడర్ దొరికేవాడు కాదు కదా మనకి.
అవునవును
అవును. So we wish him all the best. And సినిమాల్లో కూడా ఆయన రెండు మూడు సినిమాలు there in the making, almost final స్టేజెస్లో ఉంది. ఓజీ అనే ఫిల్మ్కి ఒరిజినల్ గ్యాంగ్స్టర్, దానికి హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును
ఐ థింక్
అవును. ఇప్పుడు హరీష్ శంకర్ది కూడా ఒకటి వస్తుంది కదా.
హరిహర వీరమల్లు టూ పార్ట్స్లో వస్తుంది.
అవును.
సో సినిమా పరంగా కూడా I think చాలా మంచి బ్రహ్మాండమైన ఫేజ్లో ఉన్నాడు ఆయన. So wish him all the best.
So thank you Prakash గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షులు, ఎమ్మెల్యే సాబ్ పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం గురించి చాలా బాగా చెప్పారు. సో చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి. ఆయన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, ఇటు కేంద్రంలో కూడా చాలా కీలక పాత్ర పోషించే పరిస్థితి ఉండొచ్చు. సో నెక్స్ట్ ఇంకా ఎలాంటి గొప్ప విజయాలు అందుకుంటారో కూడా చూద్దాం. Thank you very much sir.
Thanks అండి.